అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ రాయలవారి రాతిగోడ. పూర్వం శ్రీకృష్ణదేవరాయలు విజయనగరాన్ని పరిపాలించేవాడు. ఆ సమయంలో రాజ్యానికి శత్రువుల బెడద తీవ్రంగా ఉండేది. రాజ్యాన్ని వారి బారి నుండి రక్షించుకునేందుకు చక్కని సలహాలు సూచనలు ఇవ్వాలని ఆస్థానంలోని వారిని, సైన్యాధికారులను కోరారు రాయలవారు. నగరం చుట్టూ ఎత్తైన దృఢమైన రాతిగోడ నిర్మించాలని అందరూ అభిప్రాయపడ్డారు. ఇది రాయలవారికి సమ్మతంగా అనిపించడంతో దాన్ని వెంటనే అమలుపరిచారు. గోడ పూర్తయిన కొన్ని రోజులకు సైన్యాధికారి దాన్ని ఫిరంగి గుళ్ళతో కాల్పించాడు. కానీ గోడకు పెద్దగా నష్టం వాటిల్లలేదు. దాని మన్నిక, దృఢత్వం శ్రీకృష్ణదేవరాయల వారికి ఎంతో నచ్చింది. శత్రుముఖాలు ఇకపై ఈ గోడను దాటి లోపలికి ప్రవేశించలేవు, మన భద్రతకు ఇక ఏ డోకా లేదు, నిశ్చింతగా ఉండొచ్చు అని సైన్యాధికారిని పొగిడారు. కానీ తెనాలి రామలింగడికి ఆ మాటలు ఎందుకో నచ్చలేదు. ఒకరోజు భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించడానికి రాయలవారితో మారువేషంలో వెళ్లే అవకాశం తెనాలికి దక్కింది. ఇద్దరూ చుట్టూ కట్టిన రాతిగోడ ప్రవేశం ద్వారం దగ్గరకు వెళ్ళి అక్కడే ఉన్న సైనికులతో, మేం వర్తకులం, పక్క రాజ్యం నుంచి వస్తున్నాం, మాకు మీ రాజధానిలో పని ఉన్నది, వెంటనే లోపలకు వెళ్ళాలి అని అడిగారు. అస్సలు కుదరదు, పై అధికారి అనుమతి లేనిదే లోనికి పంపటం సాధ్యం కాదు అని వారు చెప్పారు. ఇది విన్న రాయలవారు ఎంతో సంతోషించారు. కానీ తెనాలి ఆ పక్కనే ఉన్న పై అధికారిని కలిసి వంద బంగారు నాణాలు లంచంగా ఇచ్చి తామిద్దరిని వెంటనే లోపలకు పంపేలా చూడమన్నాడు. భటులారా, ఈ ఇద్దరిని లోపలికి పంపించండి అని ఆ పై అధికారి ఆజ్ఞాపించాడు. జరిగింది చూసి ఆశ్చర్యపోతున్న రాయలవారితో, ప్రభు, అధికారుల్లో లంచగొండితనం ఉంటే గోడ ఎంత దృఢంగా ఉన్నా ప్రయోజనం శూన్యం. నిజాయితీ పరులైన అధికారులే మన సామ్రాజ్యానికి అసలు సిసలు బలం అన్నాడు తెనాలి. మరుసటి రోజే ఆ అధికారిని విధుల్లోంచి తొలగించారు రాయలవారు. అప్పటి నుంచి అధికారులను నియమించేటప్పుడు కేవలం శారీరక దృఢ దృఢత్వాన్నే ప్రామాణికంగా తీసుకోకుండా వాళ్ళ నిజాయితీని పరీక్షించడం ప్రారంభించారు రాయలవారు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.